అందరికీ నమస్కారం. అమరావతిలో ఎన్టీఆర్ స్మృతివనం ప్రాజెక్టు నిర్మించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. sachivalayamlo జరిగిన అధికారుల సమీక్షలో నీరుకొండలో ఎన్టీఆర్ స్మృతివనం ప్రాజెక్టు తెలుగువారి ఆత్మవిశ్వాసాన్ని, తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా ఈ ప్రాజెక్టు నిర్మించాలని సూచించారు. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలు, సాహిత్యము, కళలు, లిపి, ప్రాచీన చరిత్ర ప్రాధాన్యతనిస్తూ ఎన్టీఆర్ స్మృతివనం ఉండాలని అనేక అంశాలతో కూడిన సమీక్ష అధికారులతో చేశారు. అలాగే చరిత్రతో పాటు ప్రజల మనసుల్లో నిలిచిపోయిన అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు విశిష్ట చరిత్ర కలిగిన వ్యక్తుల యొక్క విగ్రహాలు అందరికీ సందర్శించే విధంగా, అందరినీ ఆకట్టుకునే విధంగా విగ్రహాలను ఏర్పాటు చేయాలని అధికారులకి వివరించారు. దీంతో పాటుగానే అమరావతికి అనుసంధానంగా నిర్మించబోయే ఐకానిక్ ప్రాజెక్టు డిజైన్లను పరిశీలించారు. ఈ ఛానల్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.